deputy cm కావాలని లోకేష్ గారిని అనుకుంటున్నారు సార్, దాని మీద మీ.
తెలుగుదేశం పార్టీలో మీరు అడిగిన ప్రశ్నకి లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అడుగుతున్నారు ఏంటంటున్నారు కదా మీరు. ఏ ఏం తక్కువ ఉంది ఆయనకి? ఆయన ఏం చేశాడో మీకు ఎవరికైనా తెలుసా? ఆయన ఎంత గుడ్డి చాకరీ చేశాడు లోకేష్ గారు తెలుగుదేశం పార్టీకి తెలుసా? వేళ పార్టీకి వెన్నెముగ్గా నడిచాడు. ఒక సైడ్ చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రంలో రూపాయి లేకుండా చిల్లిగా లేనప్పుడు పార్టీని వెనకుండి నడిపించి ఎన్నెముగ్గా ఉన్నాడు. ఒకటిగా తెలుగుదేశం పార్టీలో ఆస్తులు అమ్ముకుని కొంతమంది ప్రాణాలు అర్పించి కాళ్ళు చేతులు పోగొట్టుకుని ఈ పార్టీ గురించి పనిచేసిన కార్యకర్తలు దేని గురించి పనిచేశారు? చంద్రబాబు నాయుడు నాయకత్వం కావాలి, రేపు తెలుగుదేశం పార్టీ యువ నాయకత్వం కావాలి, రేపు నెక్స్ట్ జనరేషన్ కి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నడిపించగలరు సత్తా ఉన్న నాయకుడు ఎవడంటే లోకేష్ గారు. రాబోయే రోజు తెలుగుదేశం పార్టీలో చెప్తున్నాను, నన్ను వక్రీకరించకండి. nara lokesh యువగళం పాదయాత్ర మొదలుపెట్టాడు. ఎవరండి పార్టీ కోసం మూడు వేల కిలోమీటర్లు త్యాగం చేసింది? మూడు వేల కిలోమీటర్ల nara lokesh యువగళం పాదయాత్ర మొదలెడితే రాష్ట్రం ఒక్కసారి చీమల దండగా ఉప్పొంగింది. కార్యకర్తల రోమాలు నిక్కబొడిచాయి. కార్యకర్త గుండెల్లో ధైర్యం నింపాడు, ప్రజలకి నమ్మకం కలిగించాడు. అబ్బా, తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఒక యువకుడిని ఇచ్చింది. ఈ యువకుడి సారథ్యంలో మన కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉంటాయి. మళ్లీ మూడో తరం నాయకుడు వచ్చాడు, అన్న ఎన్టీఆర్ సంక్షేమ పథకాలు కొనసాగుతాయన్న ఒక ఆలోచనతో యువగళం పాదయాత్రలో ప్రజలు కార్యకర్తలు ఎన్ని దాడులండి! చిత్తూరులో దాడి, భీమవరంలో దాడులు, ఎక్కడికక్కడ దాడులు, రాళ్లు, గూండాలు, పోలీసులు అందరూ తిరగబడి ఆపాలని చూసిన కార్యకర్తల భుజాల మీద, అదేవిధంగా లోకేష్ గారు ధైర్యంగా ఎన్ని వచ్చినా సరే పద, ఉంటే ఉంటా పోతా పోతా అని చెప్పి యువగళం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ పునాదులు బలీపడ్డమే కాకుండా ఉవ్వెత్తున లెగుస్తుంది తెలుగుదేశం పార్టీ అన్న ఆలోచన ప్రజల్లో రావడానికి కారణం nara lokesh యొక్క యువగళం పాదయాత్ర.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.